హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇంకో వీళ్ళందరూ మా సోపతోళ్ళే. మేమందరం ఒకటే కాడ పని చేస్తాం. కంపెనీలో ఫుడ్ తిని తిని అంత బోరు కొట్టింది. అవి ఏం మంచిగా ఉంటాయి ఏం మంచిగా ఉంటాయి కదా, అందుకని ఇక మటన్ కొనుకొచ్చుకొని దావత్ అయితే చేసుకుందామని పోతున్నాం. ఇక్కడ ఎక్కడో దగ్గరనే ఉంటుంది అన్నారు సిటీ. ఇక ఈ ఎడార్లోనైతే నడుచుకుంటూ పోతున్నాం ఇప్పుడు. ఇక ఫ్రెష్ మటన్ కావాలంటే కొద్దిగా అంత నడాలి, దూరం పోవాలని చెప్పారు. ఇక ఎట్లయితే నడనైతే నడుద్దాం అని పోతున్నాం. నడంగా నడంగా ఒక రైల్వే స్టేషన్ అయితే వచ్చింది, దాన్ని క్రాస్ చేస్తున్నాం. ఇప్పటికే గంట నడబట్టి ఇంకా అత్తలేదు. దగ్గర దగ్గర రెండు మూడు కిలోమీటర్లు అయితే నడిచినాం. దగ్గరికి వచ్చినట్టున్నాము. అక్కడ ముంగటనైతే సిటీ కనబడుతుంది. ఇక మనోళ్ళు కూడా రోడ్డు ఎట్లా దాటుతుర్రు. ఎవడన్నా పోలీసు ఇట్లా వచ్చిందంటే పట్టుకున్నాడంటే కథం, ఇంటికాడ పదివేల ఫైన్ పడుతుంది. గంటన్నర నడబట్టి ఇక షాప్ అయితే దొరికింది. ఇక షాప్ దొరికిందన్న సంబరం మనోళ్ళకైతే కనబడుతుంది, ఎందుకంటే నడిచి నడిచి అలసిపోయారు కదా. ఇక మా ముంగటనే మాకనైతే కోసిండు, మాకి మంచిగా ఫ్రెష్గా ఉన్నది. ఇక నాలుగు కిలోల మటన్ అయితే కొట్టమని చెప్పినాం వాడికి. ఒక్కొక్క కిలోకు నలభై ఐదు రియాలు అన్నాడు. అంటే మనకు ఒక నూట తొంభై రియాలు అవుతుంది. నూట తొంభై రియాలు అంటే మన ఇంటికాడ వచ్చేసి మనకు ఒక నాలుగు వేల రూపాయల దాకా అవుతుంది. నాలుగు వేలు నాలుగు వేల రెండు వందల దాకా అవుతుంది. ఇక కిలోకు వెయ్యి రూపాయలు అయితే పడ్డట్టే మనకు. ఇక గింత దూరం వచ్చినందుకు అయితే మంచిగా ఫ్రెష్ మటన్ దొరికిందని అయితే సంతోషం అయితే ఉన్నది అందరికీ. ఎందుకంటే ఇక ఫ్రిడ్జ్లలో కొనుక్కొని అది తింటే ఇక అది ఎన్ని రోజులు అదో తెలియదు కదా. అందుకని ఇక ఫ్రెష్ కొనుక్కుందాం అన్న ఉద్దేశంతో గింతగానం నడిచినాం. వచ్చినందుకు అయితే ఇక పర్లేదు, దొరకనైతే దొరికింది మంచిగా మటన్. ఈ బొక్కలను అయితే ఇక మిషన్ తోటి అయితే కట్ చేస్తుండు. ఇక ఈ నల్లి బొక్క ఓలకత్తదో మరి ఎన్ని లొల్లులు పెట్టుకుంటారో ఇక తెలియదు, కానీ మిషన్లో అయితే కట్ చేపించి తీసుకుపోతున్నాం. నాలుగు కిలోల మటన్ ఎత్తి మీద పెట్టుకొని పోతుండగు. ఇక అందరూ అయితే ఘోరంగా అంటే ఘోరంగా కాళ్ళు నొత్తున్నాయి, ఎందుకు నడుచుకుంటూ వచ్చినారు అని బాధపడుతుండు. పెద్ద మనిషి మాత్రం ఓల్డ్ is gold అంటారు కదా, ఏ ఆయన ఒక్కడు మాత్రం మంచిగా నడుతుండు. మేము మాత్రం అందరం బోల్పలాలు అన్ని వస్తువులు అయితే కొనుక్కున్నాం. ఇంకొకసారి మాత్రం పైసలు అయినా పర్లేదు కానీ ఇంకో ఇట్లా నడద్దు, ఈ బాధ పడద్దు అని అయితే అనిపించింది.
ఇక
రూమ్కి అయితే వచ్చినాం, మన వాళ్ళ ముఖాలు అందరి వాడిపోయినాయి. మొత్తం ఎనిమిది కిలోమీటర్లు నడిచినాం. ఇక మీరే ఆలోచించారు ఎట్లా ఉంటుంది. ఇక మటన్ అండి దావత్ మొదలు పెడతాం ఇక.